ఏడాది కాలంలోనే కూటమి ప్రభుత్వంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతటి ప్రజా వ్యతిరేకత రావడం భారతదేశంలో ఏ పార్టీకి లేదని తిరుపతి వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి అన్నారు. తిరుపతి 29వ డివిజన్ పరిధిలోని పలు కాలనీలలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై చంద్రబాబు మేనిఫెస్టో గుర్తుకు తెస్తూ అనే కరపత్రాన్ని ఇంటింటికి అందజేసి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా, ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలు పనితీరుపై ఏ విధంగా ఉందని అడిగి తెలుసుకున్నారు. తిరుపతి ysrcp నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలన పట్ల ప్రజలు విస్తుపోయి ఉన్నారని, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏ ఒక్క సంక్షేమ పథకాలు తమ ముంగిటికి చేరలేదని ప్రజలు చెప్పడం జరిగిందని తెలిపారు. ప్రజా పరిపాలనా తీరుపై ఏడాది పాలనలోనే ఇంతటి వ్యతిరేకత రావడం గమనార్హం అని తెలిపారు. రాబోయే రోజులలో ప్రజాప్రతినిధులపై ప్రజా పోరాటాలు తప్పవని, అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా తమ పోరాట ఉద్యమాలు ఉంటాయని పేర్కొన్నారు. సంవత్సర కాలంలో ఏదో సాధించేశామని సంబరాలు జరుపుకునే కూటమి ప్రభుత్వ నాయకులు ఇప్పటికైనా ఇచ్చిన హామీలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందజేసే విధంగా ప్రజా పరిపాలన ఉండాలని డిమాండ్ చేశారు. క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు పర్యటిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ప్రజలు ఎంతటి ఆగ్రహావేశాలతో ఉన్నారో తేటతెల్లమైందని మీడియాకు వివరించారు.
ప్రస్తుతం స్థానిక తిరుపతిలో ఉన్నటువంటి ఊటగుంట ప్రాంతంలో ఉన్నాం, 29 చిన్నగుంట ప్రాంతంలో ఉన్నాం, 29వ వార్డులో. ఈ ప్రాంతంలో నాయకులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం పట్ల విశేషమైనటువంటి స్పందన ప్రజల్లో వస్తుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల విపరీతమైనటువంటి ఆగ్రహావేశాలు ప్రజల్లో నిండుకొని ఉన్నాయి. దానికి కారణం సూపర్ 6 అనేటటువంటి దొంగ హామీలతో దాదాపుగా 164 సీట్ల ఆధిక్యతతో అత్యంత గొప్ప మెజారిటీతో రాష్ట్రంలో కూటమి పార్టీల అధికారాన్ని చేజిక్కించుకున్నాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాలు ఏవిటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యాయన్నటువంటి భావన ప్రజల్లో ఉంది.